పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మరో నేత రాజీనామా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మాజీ ఎస్టీ విభాగ అధ్యక్షుడు, డివిజనల్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ సభ్యుడు, తాడేపల్లిగూడెం 19 వార్డుకు చెందిన వాకాటి శివకుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన మాట్లాడుతూ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సేవా గుణానికి, ఆయన చేసే మంచి పనులకు ఆకర్షితుడై రేపు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేతుల మీదుగా JANASENA పార్టీలో జాయిన్ అవుతానన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కావడి శివకుమార్. మాది 19 వార్డు, తాడేపల్లిగూడెం నియోజకవర్గం. నేను గత 2023 నుండి ఎస్టీకి జిల్లా ప్రెసిడెంట్గా పనిచేశాను. ఇదివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నందు కార్యక్రమాలు యూత్ని గట్రా అందరినీ పోజేసి ఎన్నెన్నో చేశాను. YCP కి నాకు తగిన గుర్తింపు లేదు. YCP పార్టీ నందు తగిన గుర్తింపు లేక నేను ఇప్పుడు మన తాడేపల్లిగూడెం నియోజకవర్గం కూటమి ప్రభుత్వంలో ఏర్పడిన మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రభుత్వంలో ఆయన చేసే ప్రతి చిన్న కార్యక్రమం, పెద్ద కార్యక్రమం కూడా నాకు నచ్చి ఆ పార్టీలోకి వెళ్తున్నాను. నేను ఆ పార్టీకి కొన్ని అనేక కారణాల ఇబ్బందుల వల్ల ఆ పార్టీకి రాజీనామా చేసి నాకు నచ్చే ఆ పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి వస్తున్నాను. ఇటువంటి ఇబ్బంది లేకుండా నాకు మనస్ఫూర్తి ఇష్టమయ్యే పార్టీలోకి వెళ్తున్నాను.